ఏమిటి, కాళీని భరత్ చంపేశాడా?
చంపేశాడా అని నెమ్మదిగా అంటావేమయ్యా నా మగడా? అయిపోయావా సంతోషం? ఫోన్లో రెండు ముక్కలు మాట్లాడినైనా మాట్లాడలేదు, అంతిమ సందేశం ఇవ్వలేదు. అప్పుడే వాడు రావటం, నిన్ను పేల్చడం, నువ్వు అయిపోవటం అన్ని ఫోన్లోనే. సంతోషం.
యో ఆవులయ్యా, ఏందా ఏడుపు? ఇంకా చావలా? చేతిలో గ్లాస్ కింద పడి చప్పుడైందంతే.
చావలేదా? చూశావా, సేవ ఆవులించినా ఈగ తగ్గినా ఎంతగా భయపడుతున్నావో నా మగడా.
అది నీ పొజిషను. ఇక్కడ నేను సిగ్గిడిచి బాత్రూంలో కూడా బాడీ గార్డును తీసుకుపోతుండా.
చచ్చే రోజు వస్తే ఎవరు మాత్రం ఆపగలరయ్యా? ఆ ఖాళీగాన్ని చంపిన వాడు మనల్ని చంపడం గ్యారంటీ ఏమిటి? అందరం కలిసి ఏం చేయాలో ఆలోచించాలి.
ఏంటి ఆలోచించేది? సూదిలో దారం, చచ్చినోడేమో గూండా, వాడి చావును మనం ఉపయోగించుకోవాలి. ఇదిగో రాజకీయాల్లో పైకి రావాలంటే శవాన్ని కూడా వాడుకోవాలి. చరిత్ర తిప్పు.
మొత్తం యావన్ మంది ప్రజానీకానికి నమస్కారాలు. ఇంతకీ ఇసం ఏందంటే, ఒక పేరు మోసిన గోండాని ఒక విప్లవకారుడు చంపేశాడు. అదే మమ్మల్ని కదిలించింది. ఆ గోండా వల్ల ప్రజానీకం ఎన్ని బాధపడ్డారు, ఎన్ని కష్టాలు పడ్డారో మేము స్వయంగా చూశాం. అందుకే గోండా వ్యతిరేక ఉద్యమం, దాని ద్వారా శాంతి స్థాపన జరపడానికి మేము నలుగురు నడువులు కట్టుకున్నామని ఈ టీవీలో గుండా మీకు చెప్పడానికే ఈడకొచ్చాం.
చనిపోయిన గుండాతో కలిసి మీరు చాలా అరాచకాలు సృష్టించినట్టు పేపర్లో వచ్చింది.
ఇదిగో ఇట్లాంటి ప్రశ్నలు వేస్తారనే మేము ఏడకి పడితే ఆడికి రాము. ఆ కోడిగుడ్డు మీద ఈకలు పీకుతారు బాబా ఇల్లు. ఇదిగో నిజం చెప్పాలంటే ఆ పేపర్లో వచ్చినంత పచ్చి అబద్ధం. ప్రజానాయకమైన మమ్మల్ని అడ్డం పెట్టుకుని ఆ రౌడీ గారు బతికాడేమో గానీ ఆ రౌడీ గారికి మాకు ఎట్లాంటి సంబంధాలు లేవు. భూదేవి మీద ఒట్టు. నువ్వు చెప్పవే సంతోషం బావ మన ప్రజలకి. ఇదిగో అబ్బాయా, నీ పేరేందో గాని మగాళ్ళు పరిపాలించినప్పుడు ఆరాచకాలు జరిగాయి, ఆడాళ్ళు పరిపాలించినప్పుడు ఆరాచకాలు జరిగాయి. ఆడ మగ కానాళ్ళు అధికారంలోకి వస్తే అన్ని సక్రమంగా ఉంటాయన్న ఆశతోనే నేను మనాల పక్క చేరా. నువ్వెన్నన్నా చెప్పు, మేము మేము ఒకటే. ఏం బావా? అదిగో వాళ్ళు ఒప్పుకున్నారు.
ఆ రౌడీ చనిపోయిన దగ్గర నుంచి మీ వెంట పోలీసులను పెట్టుకు తిరుగుతున్నారు. ఆ విప్లవకారుడు మిమ్మల్ని కూడా చంపుతాడని భయమా?
మాకేందయ్యా భయం, బలేవడులు పో. పోలీసులుండేది మమ్మల్ని కాపాడటానికి కాదు, దేశంలో శాంతి భద్రతల్ని కాపాడటానికి.
ఏది మీ పక్కనుండా?
ఇదిగో తారు డబ్బాలో నల్ల పూసలు వెతకడం అంటే ఇదే అబ్బాయా. ఇదిగో సంతోషం బావా, నేను ఇందాకే చెప్పాగా కోడిగుడ్డు ఈకలు నువ్వులే. పద బావా, ప్రజాసేవకు ఏలైంది. మైకు చేతిలో ఉండగానే సరే.
ఎట్టుందయ్యా ఇంటర్వ్యూ?
మామూలు. అవును బావా కదా.
అదేలే, అది కాదు.
అదే ఇష్టం వచ్చినట్టు అడిగితే ఎట్లా మైక్ చేతిలో పెట్టు.
నువ్వు చెప్పదలుచుకుంది ఏమైనా ఉందా?
నేను చెప్పదలుచుకుంది చేసి చూపించాను. రంగరంగ వైభవంగా సర్వాంగ సుందరంగా సింగారించాల్సిన నా తల్లి భరతమాత అంగంగాన్ని అంగట్లో అమ్ముతున్న నరరూప రాక్షసుల్ని చంపాను. ఉరి తీస్తారా? త్వరగా చచ్చిపోయి ఏ తల్లి కడుపులోనూ పుట్టి త్వర త్వరగా పెరిగిపోయి మళ్ళీ అటువంటి దుర్మార్గులు ఎవరైనా ఉంటే వాళ్ళను చంపేస్తాను. నాకు ఏ శిక్ష అయినా ఒకటి.
ఇప్పుడే అందిన వార్త. అధికార పార్టీ మంత్రి శ్రీ సంతోషాన్ని, ప్రతిపక్ష పార్టీకి చెందిన శ్రీ ఆవులయ్యను, ప్రముఖ పారిశ్రామికవేత్త శ్రీ శ్రీపతిని గూండా కాళీని చంపిన నేరానికి భరత్కు ఉరిశిక్ష విధిస్తూ కోర్టులో ఈరోజు తీర్పు చెప్పారు.
చచ్చిన వాళ్లలో నన్ను లెక్కేసి వాడికి ఉరిశిక్ష వేశారు. పవరు పర్సనాలిటీ ఉన్నవాణ్ణి నన్నెవర్రా చంపేది? నేను రాచపీనుగను, ఒంటరిగా పోను. భరత్, నీ చావు చట్టం అమలు చేసే ఉరితో కాదు, నా రివాల్వర్తో.
భరత్, నిన్ను ఉరిదీసే తేదీ డిసైడ్ చేశారు.
ఉరితాళ్లంత స్పీడ్గా టేబుల్స్ మీద ఫైల్స్ కదిలితే ఎంత బాగుండేది నా దేశం.
భరత్, నీ చివరి కోరిక ఉంటే చెప్పు.
నిజంగా తీరుస్తారా? ఇదిగో, ఈ నాలుగు గోళ్ల మధ్య చావటం నాకు ఇష్టం లేదు. ఇరుకు, ఊపిరాడదు. భగత్ సింగ్ మైదానంలో ఊరి తీయండి, చూస్తారు అందరూ. కనీసం చావులోనైనా నాకు స్వాతంత్రం ఇవ్వండి. జైల్లో ఫోన్ ఉందా? ప్రెసిడెంట్ గారిని రిక్వెస్ట్ చేస్తాను. భగత్ సింగ్ మైదానం ఈ దేశంలో విప్లవం శంఖానాదం చేసిన పవిత్ర స్థలం.
సార్, భరతం చూడటానికి ఎవరో వచ్చారు.
రమ్మను.
అమ్మా, ఎంత ముసల్దాని అయిపోయావమ్మా.
మరి ఇన్నేళ్ళు నువ్వెక్కడున్నావో ఎలా ఉన్నావో తెలియక తల్లడిల్లిపోయాను. నీ ఆచూకీ తెలుసుకునేసరికి అన్నీ తెంచుకుని వెళ్ళిపోతున్నావేరా.
ఎందుకమ్మా ఏడుస్తున్నావు? ఈ దేశంలో పుట్టినందుకు ఏదో ఒకనాడు ఆకలి మంటలతోనూ, కులాల కొట్లాటల్లోనూ, మతాల కుమ్ములాటల్లోనూ, ఎన్నికల బాంబుదాడుల్లోనూ కుక్క చావు చావాల్సిందే. నేను అలా చావడం లేదమ్మా. చావు బ్రతుకుల మధ్య కొట్టుకులాడుతున్నా. ఈ దేశానికి ప్రాణం పోయటానికి నా ప్రాణం ధారపోస్తున్నానమ్మా.
సరిగ్గా ముప్పై సంవత్సరాల క్రితం ఇదే గదిలో బాంబు కేసులో అరెస్ట్ అయిన మీ నాన్నగారిని కలుసుకోవడానికి వచ్చాను. అప్పుడు నువ్వు నా కడుపులో ఉన్నావురా.
అరే నిజంగానా? నేను ఇక్కడికి రెండోసారి వచ్చానా? అయితే నాకు ఇది కలిసి వచ్చిన జైలన్నమాట.
చావునెంత ధైర్యంగా ఎదుర్కొంటున్నావురా. ఈ రోజు నాకెంతో ఆనందంగా ఉంది. నా బిడ్డ చావులో త్యాగం ఉంది, దేశభక్తి ఉంది. వచ్చే జన్మలో కూడా నువ్వే నా బిడ్డగా పుట్టాలిరా, నువ్వే.
ఈసారి నేను ఆడపిల్లగా పుడతానమ్మా. నలభై ఐదేళ్ల స్వరాజ్యంలో విజయం సాధించింది ఒక్క సారా ఉద్యమం, అది చేసింది ఒక ఆడదే. అందుకే వచ్చే జన్మలో నేను ఆడదానిగా పుట్టి మగాళ్ళు సాధించలేనిది ఆడపిల్లగా పుట్టి సాధించాలని ఉందమ్మా.
నీ చివరి క్షణంలోనైనా నీ దగ్గరే ఉండాలనుందిరా
ఓ పని చేయమ్మా, పెద్ద బండరాయి తీసుకొచ్చి జైలు నెత్తి మీద వేయి. నువ్వు జైల్లో పెడతారు, నాకు దగ్గరగా ఉండొచ్చు.
బాబు.
అమ్మా.
రేపు నాకు ఉరి వేస్తారు, నా శవాన్ని నీకు అప్పగిస్తారు. నాకు తల కురివి నువ్వే పెడతావు కదా. అమ్మా, తాతయ్య చితికి నేను నిప్పంటించలేదు, నీకు కోపంగా లేదు అమ్మా? చిన్నప్పుడు చదువుకోవడానికి దీపం వెలిగించావు, ఇప్పుడు నా చితిని నువ్వు వెలిగిస్తే ఆ మంటల్లో చాలా మంది చదువుకుంటారమ్మా ప్రపంచాన్ని గురించి.
భరత్,
తాతగారు అక్కడ అక్కడ కలిస్తే ఏం చెప్పమంటావమ్మా?
చెప్పడానికే ఉంది బాబు, నువ్వు పెళ్లి చేసుకోలేదని చెప్పు. మన వంశం నీతోనే అంతరించిపోతుందని చెప్పు.